నవమాసాలు మోసి సారడు రక్తం పురుషుడు వేసి పుట్టెడంట బరువు వేసి గుల్లెడు వేవుల బండెడు బొక్కల్లా నన్ను కన్న తల్లి ఓ ప్రాణమేంటి రూపాన్ని ఇచ్చిన తండ్రి నన్ను నా తండ్రి ఇంటి పోదాం తండ్రి ప్రేమ చూస్తా నన్ను. వద్దు వద్దు నా బిడ్డ నాన్న మంచోడు కాదు, వద్దు నా రే వద్దు వద్దు నా బిడ్డ నాన్న మంచోడు కాదు, వద్దు వద్దు నా
అరే వద్దు వద్దు నా బిడ్డ, వద్దు నా బిడ్డ, నాన్న మంచోడు కాదే, వద్దు వద్దు నా బిడ్డ.
చిన్ననాడు నీ మీదకెళ్ళి దాడిపోయిండు పాపకారోడు నీ నాయన.
చిన్ననాడు కాళ్ళ కాడైతే దాటిపోయిన బిడ్డ వద్దు వద్దు అను ఆడు నాడు కోపం ఈనాడు నాడైతే చిన్న పోలను ఈనాడు ఎదిగిన బిడ్డ ఎదిగిన బిడ్డ ఇంటికి తీసుకపోతే నాయన ప్రేమ చూసుకుంటాడు కాబట్టి అవ్వా
ఆనాడు చిన్ననాడు చిన్న ఇంతెత్తి బిడ్డ అప్పుడు కోపం ఇంతెత్తు బిడ్డ నా చిన్న నా నాయన నన్ను దగ్గర తీయపోతాడా? ఆనాడు ఉన్న కోపం నా నాయనకి ఈనాడు ఉంటుందా?
ఈనాడు ఉంటుందా?
నా నాయనకు అజ్ఞానం పోయి సుజ్ఞానం రాపాయన, సుజ్ఞానం పోయి ధర్మజ్ఞానం రాపాయ.
రగానం రావచ్చునా?
పొద్దు పోతుల్లో రెండు
పొద్దులే రెండు ఎవనా ఊహిరాల గుబ్బియాలలో
రెండు ఎవన్నా పోయినా గొప్పియాలాలు. అయ్యో చుక్కాలన్నీ ఒడిచినాయి చంద్రుడ చేయాల ఎవన్నా పోయినాల గుబ్బియాలలో. రావే బిడ్డ అని బిడ్డ తీసుకొని కొత్త వారి కాడికి వచ్చినారా బిడ్డ సరుపరాని. ఈ కొత్త పంగులా ఈ బాపుదే బిడ్డ.
అప్పుడు చూసినావా ఈ కొత్త బంగ్లా మీ బాబుదే బిడ్డ అంటే మా నాయనేడవా?
అవి అంత దూరాన ఉన్నాడు మీ నాయన. అగో డాన్నాయుడే ఆయనే మీ నాన్న.
సరే అవ్వా, అంత దూరాన్ని కనబడతారు కానీ మీ తండ్రి ఏ బిడ్డకైనా దుఃఖం అవుతుందా? అవ్వా నా తండ్రి దగ్గర నిన్ను పోయేస్తానవ్వా, దా పోదాం రావే.
అవు తండ్రి దగ్గర పోదా కానీ బిడ్డ, నేను నీ నాయన దగ్గర నేను నీ నాయన దగ్గరికి వస్తే నీ నాన్న ఏదన్నా మాట అంటే నేను బతకలేను. కానీ బిడ్డ, నీ కాళ్ళు నువ్వు వచ్చినట్టు ఉండాలి కానీ నేను తెచ్చుకొచ్చినట్టు ఉండదు బిడ్డ.
అనవ్వా
నీ నాన్న ప్రేమ చూస్తాను, నువ్వు చూడుపో బిడ్డ.
అని ఆ తల్లి బాబా ఒక్కడు మాట అన్నప్పుడు దబ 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 ఆ బిడ్డ స్వరూపరాని అరువు కత్తి అని నాయనా నాయనా అల్లాయిడా
ఎవరి పేరుకున్నట్టు నాయన డాల్నాడు పేరు పెట్టి పిలుస్తారు. ఎవరిదే నువ్వు?
అని నాయనా ఎవతివే నువ్వు, నా పేరు పెట్టి పిలుతాను ఎరుకున్నట్టు పిలుతాను అన్నావు. అరే నాయనా పదకొండు రోజుల్లో నన్ను నేను అవ్వం దాచుకున్నారా, నా పేరు స్వరూపరాని నీ బిడ్డను నానా.
అంటే నీ బిడ్డ సరూపరాని నాన్న అన్నావు. నువ్వు తక్కువ దారవా అని పదకొండు రోజుల వరకే మీ ఎవరు మింగినావు. ఇరవై ఒక్క రోజు వరకు నన్నేడు మింగుతావు అని అన్నలతో లొల్లి పెట్టుకొని వచ్చి కొత్త మళ్ళా బతానా. ఏ ఇవాళ మాత్రం నా ముఖం చూసి అగో నన్ను మింగుతారని వచ్చిన లంజ.
అరే నాయనా పదకొండు రోజులు నన్ను అవ్వను దాచుకున్నావు, ఇరవై ఒక్క రోజు వరకు నాయన నీడ దాచుకుంటావు అని అన్నదమ్ములతోటి నిలబెట్టుకొని వచ్చి పాత మాలకాడ కొత్త మాలకాడ నేను బతుకుతానన్నావు. బతుకుతానా అని లంచ్ అన్నావురా. నాకు అపప్రేమ తెలియకున్నా, నాకు అయప్రేమ తెలియకున్నా నా నాయన బతికున్నాడు కాబట్టి నీ దగ్గరకు వచ్చి నీ ప్రేమ చూద్దామని నేనత్తే లంజన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందే నానా? మీద ఉరికి వచ్చి బిడ్డరా, మీద ఉరికి వచ్చి బిడ్డరా,
తండ్రి గల మీద ఒరిగినాదా
నా
నవ్వలేకున్నా గాని ఓ నాయనా
నా
నాకు అవ్వలేకున్నా నా నాయన ప్రేమ చూసుకున్నవాని నీ దగ్గరికి వస్తే నీ నోటారా జన్నవర నాయన. నానా నీ బిడ్డనున్నారే ఓ నాయనా, మాటాలే ఓ నాయనా, నీ నోటికెట్లా వచ్చే ఓ నాయనా. నాయనా పడిగి వేల బదల వేసిందా, నిన్న వేల కాడ నిన్న వేసిన నాడు నిన్న తెచ్చ కొడుకుని నీ నోటారు లంజన్నవారా.
బాబు తోవ పొండి పోతండి ఫలానోని బిడ్డ లంజే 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 అంటే కన్న తండ్రి చెవుల పడ్డాక నా బిడ్డ లంజతనం ఏడ చేసింది, దొంగతనం ఏడ చేసిందని పది మందిని పిలిపించి పదివేల రూపాయలు జవనా తీసి పంచాయతీ పెట్టించే తండ్రి ఉన్నావు నానా. నానా నువ్వే లంజని అన్నగరా
నువ్వే లంజాని అన్నయ్యరా,
లంజని ఎన్ని మాటలు నన్నంటారా
అయ్యల్లగాడి ఎన్ని మాటలు నన్నంటారా?
బాబు. పండుగ తన బట్టలు కొని ఎవరపడిగా కోపం వచ్చి లంజన్నవా, గాజులు లేవు నానా గాజులు లేవని నిన్ను ఇబ్బంది పెడితే ఈ పోరి పాడవ పోరి మీద మన్ను పోయాలి లంజన్నవార నానా. ఇక లంజన్న మాటారా ఓ నాయనా, ఇక నోటికి ఎట్లా వచ్చే ఓ నాయనా. బాబు నాకు ఐదు లేవు నానా ఇది వనొచ్చిన పది లేవు నానా అని పది వనొచ్చిన్నారా నానా నీ ప్రేమ చూద్దామని వచ్చినారా
నీ ప్రేమ చూస్తావానే వచ్చినారా?
నాయనా. నాకవ్వ ప్రేమ లేకున్నా నాయన నాయన ప్రేమ చూద్దామని నేనతు నీ నోటారు లంజంటివి కదరా నానా. నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా.
అయ్యా నీ కాలు మొక్కుతారా ఓ నాయనా.
అంటే నీ బొక్కలేదు రామో రామ రామ ఉండవో దొంగ ఉండవే రామో రామ దేవుడు ముండవే రామో రామ రామ. ఇరవై ఒక్క దినం నాడే ఎవరు మింగినావు. ఇవాళ మాత్రం అనగా అయ్యో ముఖం చూసి నీ ముఖం చూసి మాత్రం అనగా అవ నేనెడ చచ్చిపోతున్నాని నా ప్రాణానికి మాత్రం భయపడి అవ అన్న తోలేలు పెట్టుకుని వచ్చి కొత్త మళ్ళా భర్తానా మా అయ్య ముఖం చూసి నన్ను చంపుతానని నువ్వు వచ్చినవ దొంగ ముండ. అవి వచ్చిందాని నువ్వు ఒక్కదాని వచ్చినవా, నిన్ను ఎవరన్నా తీసుకొచ్చిల్లా? ఇవాళ అయ్య మాత్రం బతుకున్నాడని నా ప్రాణం ఇంతనే వచ్చినవ దొంగలంజే. నడు, నీకు అయ్యవాడే అయ్యవాడే నీకు, నువ్వు ఎట్లా వచ్చినావా ఇక్కడికి? అయినా నువ్వు ఒక్కదాని వచ్చినావని నిన్ను ఎవరు తీసుకొచ్చిర్రే? నువ్వు ఎవరు తీసుకొచ్చిర్రు నా ఇల్లుకి ఇక్కడ? నీకు ఎవరు చెప్పారు ఇక్కడ? ఓ పాపి లంజ, పాపి పాపి లంజే, కోరిని తీసుకురాక దాన్ని కుర్రవాళ్ళ వేసుకొని తీసుకొచ్చిన దాన్ని పెళ్లి చేస్తే ఐదారు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు కావాలి.
మామా
నువ్వు మిండలు చేస్తాడు లంజ.
అయ్యో మామా, శివ శివ, నేను అర్రి అంటనా అప్పుడు అంటనా పిడాత లంజే లంజే మిన్నడు అంటాను మామ, నేనేం పాపం చేసి
నాకు
ఓ లంజ కొడుకు.
ఓ లంచ కొడుకు.
అయ్యో మావా, నిన్ను నన్ను నా పిడా తత్తర వాదన్న మావా, నేను వచ్చే పోషమ్మ కూర్చున్న నీకు కూడి పుట్టది రావాలి మావా అని పిరికడంత మన్ను తీసింది మామ మీద పోతుంది.
అయ్యో అయ్యో అయ్యో, ఓ లోకం చూడు, కొట్టుకోటి ఇట్లా కొడతారు. ఇంకా మామను గట్ల అంటావా పోరే అని అంటా లొక్కలన్నా. ఓ నా నోట్లో పొక్కులు పోసావా కూర్చుంటుందట.
మీద మనం
ఎందుకంటే తిడతావు?
ఆయన ఒక్కడు బరాబరా అన్నాడు.
మా చెల్లె మంచిది. నా చెల్లె నువ్వు వస్తారా చెల్లె?
ఆ చెల్లె రావే బిడ్డ స్వరూపరాని, నాన్న ప్రేమ చూస్తా నాన్న ప్రేమ చూస్తా నాన్న ప్రేమ చూసినవా నాన్న మంచోడు కాదు దుర్మార్గుడు బిడ్డ అని.
ఆయన చెల్లి అంటే లేచి ఉరుకుతారు, చెల్లి అంటే లేచి ఉరుకుతారు.
రామ రామో రఘు రామదేవ
అయ్యో రామా అయ్యో రామా.
రావే బిడ్డ స్వరూపరాని స్వరూపరాని తీసుకొచ్చి అవ బంగుళాలకి ఎప్పుడు వచ్చినారు? సంగతి ఇక్కడ ఉన్నాను ఇక.
అక్కడ మరి కోటగిరి నగరంలో డాలవ్వ కుక్కగాని ఒక కొడుకు, ఆ పిల్లగాని పేరు సెంచుపోతున్నాడు. ఎదిగిన పిల్లగాన్ని బల్లాల ఎత్తే చదువున విరిను, శాస్త్రాన విరిను, విద్యన విరిను, బుద్ధిన విరిను. పిల్లగాన్ని చూడపోతే ఎంత ముద్దు ఉన్నాడు. అర్థగానం ఛాతీ అద్దంలో బావుడు ములుకు మీసాలు ముద్రయ్య వర్ష బల్లమల్లగాడు. ఓర సూపులు కూర మితంగా నల్ల ఊతల దండాల పిల్లగానికి మూతి మీద మిసం కట్ట ఏర్పడ్డది. వాళ్ళు ఎప్పుడు బంద్ పెట్టిలో కానాడు పిల్లగాడు చెంచుపోతున్నాడు. సందరు పుస్తకాలు సంకన పెట్టుకున్నాడు. ఇంటికి పోయి తల్లి చేతల్లో తినత్తానని లోగిల్లా తొమ్మలు పట్టిండు. పిల్లగాడు చూడు సెంచిపోతున్నాడు. అయినా అరే రగులుతున్నది తెలంగాణ. సింగరేణిలో బొగ్గుబాయిలో
బల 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 బల.
బల బల బల.
ఎవరురా?
అయ్యో ఇదే ఇదే
అలా గోదావరి కని బెల్లం పెళ్ళి
బల్లవాయరా
అరే అణిగి మణిగిన
ఓరుకే కలై వెలుగు రమ్మల ఇంటి మీదిరా.
ఓ
బల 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 బల. అబ్బా ఏం పాడతారో సురేష్ నీ అక్క.
అక్క ఏం చేస్తావురా?
ఏం చేద్దాం?
మంచిర్యాల మర్రబడ్డది, రామగుండం ఎలగబడ్డది.
అరరే కౌరం భీముని
రొంబి కొయ్యారని
ఇంద్రవెల్లికి ఓ ఇప్ప చెట్టుకు ఇమ్మది
చెట్టుకు ఇమ్మది తెలిపి
వెళ్తరా వెయ్యి అడుగుల మర్రి పుట్టరా. వస్తనే పిల్లగాడు చెంచిపోతున్నాడు బంగ్లాల వేటికి ఎప్పుడు ఏరుకున్నాడు. అలలా వాడాల వాడాలవా వాడాల వాడాలవా
కొడుకు అట్ట పోతాడు ఇట్లా అట్ట అబ్బో అబ్బో వాళ్ళెవరో పిలుచుకున్నట్టు ఒక్కొక్కరు మమ్మీ అమ్మా సానిగా మాట్లాడతారు.
గంగేట్లలో అసలు శానిగా మాట్లాడతావు.
బాబ్బా
అగో ఎట్లా చూడు నోరు ఎంత ఉన్నదో.
అది గొల్ల పిలుపు అన్నట్టు.
వాడాల వాడాలవా
ఇయ్యరారా నా కొడుకా నా కొడుకా అయ్యా లచ్చినాక నా కొడుకా నువ్వు ఆరు నెలలు పుట్టినవురా నాకు.
సత్తరు సత్తరు
సత్తరు సత్తరు.
ఓ పిచ్చోడా, దానికి పిడుసున్నది ఏం లేదు సుమా. వీడు నువ్వు నెత్తి మీద కొడితే పిడిసత్తే వీడు ఇక్కడ చస్తాడు, వీడిని తీసుకొచ్చి నా ఇంటి ముందట ఎత్తారు, నా ఇంటి ముందట ఎత్తే నేను దండగా కట్టాలి.
ఎక్కడ దాకా ఆడ దాకా తీసుకొస్తామని
ఏం పోతుంది
ఆ దినాల కాడ పెద్దది
నీ తల్లి అంబేద్కర్ కాడ వారేస్తాం వీన్ని వాడ సఫాయి మా అయ్యేది వచ్చినాక అయ్యేది వచ్చినాక ఆరు నెలలకు నేను ఎట్లా పుడతా?
ఏంద్రా నీకేం పుట్టిందిరా కంటి అంటుకున్నట్టు?
అయ్యేది వచ్చినాక ఆరు నెలలు.
రారా
గట్టగాదు రో రావులు చెప్పాకినమైతే ఆగమైతే పెట్ట పెట్ట తప్పది అమ్మాని చూడమైతే ఏమన్నా చూడమైతే
అరే నువ్వు అన్నది దక్కనే ఉన్నా నేను కొడితే అయ్యేది చచ్చిపోయినాక నేను ఎట్లా పుట్టినా అంటే సీడిస్తానా అది?
నేను ఎప్పతే ఎను. ఏ నేను అన్న అనలేదురా కాదురా రామరామ నేను అసలు దాన్ని కాదురా నేను పాప పని చేస్తున్నాను కాదురో.
రామరామ
నాకెరికే నీ గుణం. నువ్వు కొన్ని రోజులు అవ్వగారింటి మీద ఉన్నావట.
మీ అయ్యన కూడా ఏ వచ్చి అక్కడ పాడైనా నేనెందుకున్నా?
అమ్మగారింటికి వెళ్ళినప్పుడు మా అయ్యున్నాడా?
మీ అయ్యున్నాడు మీ
ఉంటేం లేదు, లేకపోతే నీ అవ్వ వక్క
అంటే ఓ ఓ అవ్వా, పెళ్ళి అయినాకనే కొన్ని రోజులు ఇంటి మీద ఉన్నావా?
అయ్యున్నప్పుడు మూడు నెలలు ఓ
అబ్బో నీ గుణం మంచిదాకనే ఇక్కడికి వచ్చినావు.
నువ్వు అంటే నువ్వు మరి ఏం చేసినావు నువ్వు?
ఏమో చేస్తాను.
ఏమో చేస్తారు నీకెందుకు?
ఓ ఏం తప్పులేదురా. అయ్యో వీళ్ళు పో వీళ్ళందరు కైకిలు పోతారా? ఈ దీంట్లో పోయి పోయి కాకరకాయలు తెప్పుకొస్తాయి. వీళ్ళు అయ్యో నాడు దొరకవైతీను అంటే నువ్వు ఏమంటున్నా, నువ్వు నువ్వు కాకరకాయలు తెప్పుకోతే దొంగ పేరు వస్తుందా అని ఈ కాకరకాయలు ఇక్కడ ఏదో తీయరాదురా అవసరం పడ్డది లెక్క.
దొంగ పేరు దంతులు పెట్టిండు.
అయితే కొడుక మీ మీ అయ్య పట్టుకున్నప్పుడు ఇలా మూడు నెలలు ఉన్నవురా,
మా అయ్య చచ్చిపోయినాక ఎట్లా పుట్టినా చెప్పు. ఉన్నాను అప్పుడు మా అయ్య ఉన్నప్పుడు ఉంటే ఏం లేదు,
ఇళ్ళనే ఉన్నావురా, ఇళ్ళనే ఉన్నావురా,
ఇళ్ళనే ఉన్నవురా, ఇళ్ళనే
అల్లు ఉంటే ఏం లేదు, కానీ లేకపోతేనే నాకు పేదం అంటుతాను.
మీ ఇళ్ళనే ఉన్నావురా నిజంగా.
ఉన్నావురా, ఇళ్ళనే
జరుగు, నేను అప్పటిదాన్ని నిన్ను చూసుకుని అవుతాను, అందుకే నాకు అనుమానం వచ్చింది.
నువ్వు చదువుకొని కూర్చోరా అదే మాకరని నువ్వైనా
నువ్వైనా పోరడన్నావా?
ఏమున్నారు
పోరడున్నానే చూడ.
ఏమంటావు? ఏం లేదు ఏం లేదా. నువ్వు అయ్యి ఉన్నప్పుడు మూడు నెలలు, మీ ఆయన వచ్చినాక ఆరు నెలలు, ఆరు మూడు ఎంతరా?
ఆరు మూడు ఆరు ఏడు తొమ్మిది.
తొమ్మిది.
నువ్వు ఇల్లనే ఉన్నారు మీ అయ్య బతుకున్నప్పుడు.
లెక్కకే లెక్కకే వచ్చినావు కొడుకు. ఆరు మూడు తొమ్మిది లెక్కేనా?
ఏ అబ్బో.